మార్నింగ్ మార్నింగ్ మా పాపకి బిస్కెట్ వేయటంతో డే అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. తనకైతే టిఫిన్లోకి చట్నీ చేయకపోతే అస్సలు టిఫిన్ తినదు, చాలా మారం చేసేస్తుంది. ఈరోజు ఇంకా తనకైతే ఎగ్ దోశ వేసి ఇచ్చామంటే అసలు టిఫిన్లోకి చట్నీ ఏం చేసాం లేదా అని కూడా అడగదు. ఇంకా మంచిగా ఫుల్గా ఎంజాయ్ చేస్తుంది ఎగ్ దోశ అయితే. ఎగ్ దోశ అంటే డైలీ వేయలేం కదా, ఇంకా అప్పుడప్పుడు ఇలా చట్నీ చేయనప్పుడే తన కోసం అయితే ఇలా ఎగ్ దోశ అయితే వేస్తాను. ఇంకా పద్దాకడ నేను ఎక్కడ రెడీ చేస్తాను, షూ అయితే వంగును పద్దాకడ వేయలేను కదా, ఇంకా నేనే దగ్గరుండి ఎలా వేసుకోవాలో ఏంటో చెప్తున్నాను. వేసుకుంటుంది కానీ అటుకాలు ఇటు ఇటుకాలు ఇటు వేసుకుంటుంది అనమాట. ఇంకా రెండు రోజులు సెలవు వచ్చింది కదా, స్కూల్కి వెళ్ళమంటే మళ్ళీ వెళ్ళి రిటర్న్ మళ్ళీ వచ్చి ఏందో చెప్తుంది. రెండు రోజులు సెలవు వస్తే చాలు, మూడో రోజు స్కూల్కి వెళ్ళమంటే ఎందుకో ఈ పిల్లలు బిక్కమొహం వేసేస్తారనమాట. మా పాప అయితే వెళ్ళేటప్పుడు బిక్కమొహమే వేసేస్తుంది. ఇంకా అలాగూ స్కూల్కి మళ్ళీ వెళ్ళటం మొదలేసిందంటే ఇంకా డైలీ మంచిగా వెళ్తుంది. వీళ్ళు సెలవులు ఇచ్చి పిల్లలు చెడగొడుతున్నట్టున్నారు. ఇంక ఇంటికి రాగానే నా కోసం అయితే క్యారెట్ బీట్రూట్ జ్యూస్ అయితే చేసుకుంటున్నాను. ప్రెగ్నెన్సీలో మనకన్నా మన లోపల ఉన్న వాళ్ళని కేర్ బాగా చేయాలి కదా. ఇంకా రెండు దోశలు కూడా వేసుకుని ప్రశాంతంగా కూర్చుని నా బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసాను. మీరైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ అయితే చేయండి.